Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. కజ్జికాయలు చేస్తున్నాను, బొంబాయి రవ్వ కజ్జికాయలు. మనం కజ్జికాయలకు ముందుగా మనం గోధుమ పిండి తీసుకోవాలా. గోధుమ పిండిలో లైట్గా పించ్ అంతపైన సాల్ట్ వేసేసుకొని వాటర్ వేసి కలిపేసుకుందాం. చపాతి ముద్దలా కలిపేసుకున్నామండి. ఈ పిండి సాఫ్ట్గా, అంత ఎక్కువ జారుడుగా లేకోకుండా అంత గట్టిగా లేకోకుండా సాఫ్ట్గా కలిపేసుకున్నాము. వీటిలో మనం పిండి కలిపేసుకున్నప్పుడే కొద్దిగా ఆయిల్ వేసి పొడి పిండిలో కలిపేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేయద్దు, ఒక పించ్ ఆఫ్ అంత కూడా వేసేయాలి. ఇది ఒక అర్ధ గంట అట్లా నానాలండి. ఇది నానే లోపల మనం బొంబాయి రవ్వ వేపుకుందాం. బాండీలో నెయ్యి యాడ్ చేసుకున్నామండి. నెయ్యి కాగింది, వాటిలోకి మనం బొంబాయి రవ్వ వేసేద్దాం. బొంబాయి రవ్వ వేసి కలిపేసుకోవాలి. బాగా వేపేసుకోవాలండి బొంబాయి రవ్వ, ఉండలు లేకోకుండా నెయ్యిలో బాగా ఫ్రై కావాలి. దీంట్లో మనం కొద్దిగా యాలకల పొడి వేసుకుందాం. వీటిలోనే కొద్దిగా మనం బెల్లం తురుము కానీ, బెల్లం తురుము, కొబ్బరి తురుము అవి తురుము పెట్టుకున్నామన్నమాట. వాటిని యాడ్ చేయాలి. ఇప్పుడు బెల్లం తురుము వేసానండి. ఆ విధంగానే కొబ్బరి తురుము రెండు వేసాను. ఇవన్నీ మనం మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా ఇదంతా కలిపేసుకున్నామని ఉండలు లేకోకుండా కొబ్బరి పొడి, కొబ్బరి తురుము అన్నమాట, బెల్లం తురుము రెండు కలిపేసుకున్నాము ఈ రవ్వలో. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు బాండీలో నూనె తీసుకొని స్టవ్ పైన పెట్టానండి. అది వేడెక్కుతుంది. మనం వేడే వేడెక్కే లోపల మనం రేకులు చేసేసుకుందాం. ఈ విధంగా రేకు చేసేసుకోవాలండి. రేకు మీద మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా బొంబాయి రవ్వ, బెల్లం తురుము, కొబ్బరి తురుము అవి పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని వీటిని క్లోజ్ చేసేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా క్లోజ్ చేసేసుకుంటే సరిపోతాయి, మనకు కజ్జికాయలు రెడీ అవుతాయి అన్నమాట. ఉండండి, క్లోజ్ చేసిన తర్వాత చూపిస్తాను. వీటిని ఈ విధంగా క్లోజ్ చేసేసానండి. చూడండి, క్లోజ్ చేసేసాము. ఈ పిండి అనేది బయటకు పోకుండా క్లోజ్ చేసేయాలి. వీటిని మళ్ళీ అల్లాలన్నమాట. అట్లయినా అతికేసుకోవచ్చు, ఇట్లా అల్లనైనా అల్లచ్చండి. ఈ విధంగా అల్లుకుంటూ పోతే సరిపోతుంది.
అయిపోయిందండి. ఈ విధంగా అల్లేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు ఆరు కజ్జికాయలు అల్లేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇట్లా అల్లేసుకుంటే సరిపోతాయి మనకు. వీటిలో పెట్టినవి బయటికి రాకోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం బొంబాయి రవ్వతో చేసినాం కదా, అలాగనే పప్పుల పొడితో చేయొచ్చు. అదా అదేవిధంగా కొబ్బరి పొడి కొట్టి కొబ్బరి పొడి చక్కెర వేయచ్చు, లొట్ట కజ్జికాయల మాదిరి వేయచ్చు, లేకపోతే పూర్ణం పెట్టి చేయొచ్చు. రాని వాళ్ళు ఎట్లయినా ట్రై చేయొచ్చు. పప్పుల పొడిది అయితే కొంచెం కష్టంగా ఉంటుందండి, రేకు అతుక్కోవాలంటే కష్టం అయిపోతుంది. ఈ పూర్ణంది కానీ ఇట్లా బొంబాయి రవ్వది కానీ ఈజీగానే అతుక్కుంటాయి అన్నమాట. ఈ విధంగా చేసేసుకున్నాం కదా మనం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇంకా మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. అట్లా ఒకటి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యాయండి. వీటిని మనం తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ వేరేవి వేసేసుకుందాం. ఈ విధంగా ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. రవ్వ అంతా అయిపోయే వరకు మనం ఈ విధంగానే కజ్జికాయలు చేసేసుకొని పిండి కలిపేసుకున్నాం కదా గోధుమ పిండి, వాటిని ఈ విధంగా ఫ్రై చేసేసుకొని చేసేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. కజ్జికాయలు రాని వాళ్ళు ఇట్లా బొంబాయి రవ్వతో చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. మనకి ఇవి విచ్చిపోయి పిండి అందుకు బయటకు వచ్చే వస్తాయేమని భయం ఉంటుందేమో. ఈ బొంబాయి రవ్వ అయితే రావండి బయటికి. మనం చక్కగా చేసేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ కజ్జికాయలు ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగానే చేసేసుకోవచ్చు. రవ్వ ఇవి పప్పుల పొడి అవి అయితేనే కొంచెం కష్టమైపోతాయి, ఇవి విచ్చిపోయి బయటకు వస్తాయేమో అనే భయం ఉంటుంది. ఇవైతే ఏవి రావండి. ఈ విధంగా అన్నీ చేసేసుకున్నానండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసినాయి. ఈ విధంగా తుంచినా కానీ తునుగుతాయి చూడండి ఈజీగానే. ఈ పిల్లలు అందుకే ఎవరైనా తినేయచ్చండి. వేడిగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయండి. చూడండి రవ్వ ఇలా ఉందా, ఎవరైనా తినేయచ్చండి, టేస్టీగా ఉన్నాయి. మనం బెల్లం తురుము అవి వేసినాం కాబట్టి చక్కెర వాడుకోకుండా బాగున్నాయండి. సరే అయితే మీరు జస్ట్ ట్రై చేయండి ఒకసారి. ఉంటానండి, బాయ్.